హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్ సిరీస్ 106. ఈ సిరీస్లో భాగంగా మరికొంచెం సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. చీమ ఏనుగు మధ్య సంభాషణలు. చీమ, నీ వయసెంత? ఏనుగు, 5 సంవత్సరాలు. చీమ, అవునా, మరి అంత పెద్దగా కనిపిస్తున్నావు ఏంటి? ఏనుగు, నేను కాంప్లాన్ తాగుతానులే, మరి నీ వయసెంత? చీమ, 25 సంవత్సరాలు. ఏనుగు, అవునా, మరి ఇంత చిన్నగా ఉన్నావేంటి? చీమ, నేను సంతూర్ సోప్ వాడుతానులే. రాము దోమ మధ్య సంభాషణ. రాము, రాత్రి కుట్టింది చాలదా, పగలు కూడా వదిలిపెట్టకుండా కుడుతున్నావు ఎందుకిలా? దోమ, ఓవర్ టైం చేస్తున్నా, నా తల్లిదండ్రులు అనారోగ్యంతో ఉన్నారు, ఇంట్లో పెళ్లి కావాల్సిన చెల్లి ఉంది, పెళ్లి కొడుకు వాళ్ళు లీటర్ రక్తం కట్నంగా అడిగారు. అమ్మాయిలు పెళ్లికి ముందు అయస్కాంతంలా బాగానే ఉంటారు, కానీ పెళ్ళైన తర్వాత మన కర్మకాలి అదేంటో సూర్యకాంతంలా మారిపోతారు. లడ్డు చేతబడిని ఇంగ్లీష్లో ఏమంటారు? ఏముంది లడ్డు, హ్యాండ్ బడి అంటారు. ఈ విశ్వంలో విశాలమైనది ఏదైనా ఉందంటే అది మగవాళ్ళ హృదయమే. ప్రపంచంలోనే అత్యంత కష్టమైన 4 పనులు. 1, చీమకు లిప్స్టిక్ రాయడం, దోమకు సూది వేయడం, ఏనుగును ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం. 4, భార్యకు నచ్చజెప్పడం. నేటి శ్లోకం: కరాగ్రే వసంతే ఆండ్రాయిడ్, కరమధ్యే వాట్సప్, కరములే తు ఫేస్బుక్, ప్రభతే మొబైల్ దర్శనం. ప్రేమ చుట్టూ ప్రపంచం తిరుగుతుందా లేక ప్రపంచం చుట్టూ ప్రేమ తిరుగుతుందో, ప్రస్తుతం నా చుట్టూ దోమ తిరుగుతుంది. అమ్మాయిలు వెధవలకు పడతారనేది కరెక్ట్ కాదు గురు, పడ్డాకే వెధవలు అవుతారు అనేది కరెక్టు. పూర్వం తెలివి తక్కువ వాళ్ళను వేలిముద్రగాళ్ళు అనేవాళ్ళు. ఇప్పుడు మనందరికీ వేలిముద్ర లేనిదే జీవితం లేదు. నేటి మాట: ఫోన్ పాడైపోయిందంటే పిల్లలు పాడు చేశారు అంటారు, పిల్లలు పాడైపోతే ఫోన్ పాడు చేసిందంటారు. 2015లో భర్త 4 లక్షలతో కారు కొన్నాడు. భార్య ఇంకో 4 లక్షలతో నగలు తీసుకుంది. ఇప్పుడు ఆ కారు విలువ 1,00,000, అదే నగల విలువ 20 లక్షలైంది. అందుకే భార్యలు షాపింగ్ ఆపకండి. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.